హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మహాభాగవతం, దీనిని తెలుగులో పోతనాచార్యుడు రాయడం జరిగింది. ఆ మహాభాగవతంలో కొన్ని ముఖ్యమైన విషయాలని ప్రశ్నోత్తర మాలిక రూపంలో, అంటే ప్రశ్న జవాబుల రూపంలో ఈ వీడియోలో మీకు అందిస్తున్నాను. ఇది విద్యార్థులకు, పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళకు బాగా ఉపయుక్తము. ముందుగా భాగవత విశిష్టత గురించి ఒక మాట చెప్తాను. విశ్వమంతయు భారతీయ సంప్రదాయంతో నిండి ఉన్నది. భారతీయ సంప్రదాయ వ్యవస్థలో ఒక విశిష్ట పద్ధతి కూడా ఉన్నది. గురువు నుంచి విద్యను నేర్చుకోవడం, దానిని మరలా శిష్యులకు బోధించడం, అలా మన భారతీయ ధర్మశాస్త్రాలన్నీ విశ్వవిఖ్యాతి చెంది ప్రాచుర్యం పొందినవే. ఆ శ్రీమన్నారాయణుని యొక్క అవతార లీలాగాథ వైభోగమే శ్రీ మహాభాగవతం. అంటే శ్రీమన్నారాయణుని యొక్క అవతారం, ఆయన మహిమలు, వాటి యొక్క గొప్పతనాన్ని ఈ భాగవతంలో తెలపడం జరుగుతుంది అన్నట్టు. వాస్తవానికి భాగవతము భక్త విజయమే అనవచ్చు, ఎందుకంటే భక్తుల విజయానికి సంబంధించింది. పరమ భాగవతులైన ప్రహ్లాద, ధ్రువ, అంబరీష, నారద, పృథు, అక్రూర, సుదామ, కుచేల, బలి, వృత్ర, గోపికాది భక్తుల గాథల ద్వారా, వారి ప్రార్థన ద్వారా నవవిధ భక్తులను, ఆధ్యాత్మిక జ్ఞానమును, విషయ వస్తు వైరాగ్యాలను తెలియజేసే మోక్ష శాస్త్రమే భాగవతం. వేదాంత శ్రవణ గీతా పారాయణాల ద్వారా కూడా లభించని శాంతి, ఆనందము, భక్తి, జ్ఞాన వైరాగ్యాలు భాగవతం వినటం వల్ల లభిస్తాయంట. తద్వారా అది ముక్తి మార్గానికి దారితీస్తుంది. భాగవతం వినినంతనే మోక్షం సిద్ధించగలదనడానికి పరీక్షిత్ మహారాజు వృత్తాంతమే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. శ్రీమద్ రామాయణాన్ని పరమేశ్వరుడు పార్వతీదేవికి, తర్వాత దాన్ని వాల్మీకి కుశవులకు బోధించాడు. మహాభారతాన్ని వ్యాసుడు తన శిష్యులకు, అందులో ఒకరైన వైశంపాయనుని ద్వారా జనమేజయ మహారాజుకు, దానిని సూతమహర్షి శౌనకాది మునులకు వినిపించాడు. ఆ విధంగానే మహాభాగవతాన్ని వ్యాస మహర్షి తన కుమారుడైన శుకమహర్షి పరీక్షిత్తు మహారాజుకు వినిపించారు. అందులో కొంత విషయాలను, కొన్ని ముఖ్యమైన విషయాలని ప్రశ్న రూపంలో నేను మీకు అందిస్తాను.
ఈ మహాభాగవత గాథను ముందు పరీక్షిత్తు మహారాజు దీక్షతో భక్తితో విని పరమ పవిత్రమైన వైకుంఠంలో శ్రీమన్నారాయణుని సన్నిధానంలో శాశ్వత స్థానాన్ని పొందాడు. అదే భాగవతానికి ఉన్నటువంటి శక్తి. మనం శ్రద్ధగా చదివినా విన్నా ఎంతో ముక్తి కలుగుతుంది. 10 మందికి దానిని తెలియజేయడం కూడా మన కర్తవ్యంగా భావించవచ్చు. ఈ పవిత్ర భాగవత గ్రంథంలో కథ చాలా సుదీర్ఘమైంది. అయితే కథను చెప్పకుండా ప్రశ్నల రూపంలో, జవాబుల రూపంలో, అంటే క్విజ్ లాగా నేను ఇందులో మీకు వివరిస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కూడా వినండి. నచ్చితే లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ కూడా చేయండి. ముందుగా భాగవతం అనగానేమి? భాగవతం అనగానేమి? జవాబు: 18 పురాణాలలో భాగవతం ఒక మహాపురాణం. 18 పురాణాలను అష్టాదశ పురాణాలు అంటారు. అందులో భాగవతం కూడా ఒక పురాణం అని అర్థం. రెండవ ప్రశ్న, 18 పురాణముల సారాంశమేమి? 18 పురాణముల సారాంశమేమి? జవాబు: పరోపకార పుణ్యాయ పాపాయ పరపీడనం. ఇతరులకు ఉపకారం చేయుట పుణ్యము, అపకారం చేయుట పాపం. ఇదే 18 పురాణముల యొక్క సారాంశ భావము అని అర్థం. అంటే ఇతరులకు ఉపకారం చేస్తే, ఉపకారం అంటే మేలు చేస్తే పుణ్యం వస్తుంది, అపకారం అంటే కీడు చేస్తే పాపం వస్తుంది అని అర్థం. మూడవ ప్రశ్న, భాగవతం యొక్క ప్రధాన సందేశం ఏమిటి? జవాబు: శ్రీ మహావిష్ణువు ఆయన భక్తుల యొక్క దివ్య వైభవమును తెలుపు కథే మహాభాగవతం. శ్రీ మహావిష్ణువు ఆయన భక్తుల యొక్క దివ్య వైభవం అంటే మహావిష్ణువు యొక్క లీలలు భక్తులకు అది ఏ విధంగా ఉంటుంది అనేది తెలుపుతుంది. భాగవతంలో గల ప్రధాన అంశం లేవి? మూడో ప్రశ్న. నాలుగో ప్రశ్న, భాగవతంలో విశ్వ ఆవిర్భావ పూర్వోత్తరము, అవతారముల చరిత్ర, నారద వృత్తాంతము, కృష్ణావతార సమగ్ర వృత్తాంతము వివరాలు, ఇతర ఉపాఖ్యానాలు కూడా ఇందులో ఉన్నాయి.
అంటే భాగవతంలో ఫస్ట్ విశ్వ ఆవిర్భావం గురించి ఉంటుంది, విశ్వం ఏ విధంగా పుట్టింది. నెక్స్ట్ అవతారముల చరిత్ర కూడా ఉంటుంది, నారదుని యొక్క వృత్తాంతం ఉంటుంది, కృష్ణ అవతార సమగ్ర వృత్తాంతం కూడా ఇందులో ఉంటాయి. కొన్ని చిన్న చిన్న కథలు కూడా ఉంటాయి, వాటిని ఉపాఖ్యానాలు అంటారు. భాగవతం సంస్కృతంలో రచించింది ఎవరు? జవాబు వ్యాస మహాముని. వ్యాసుని భాగవత రచనకు ప్రోత్సహించింది ఎవరు? జవాబు మహర్షి నారదుడు. ఇంకో ప్రశ్న, వ్యాసుని కన్నా ముందుగా భాగవతంను ఎవరు ఎవరికి చెప్పారు? వ్యాసుని కన్నా ముందుగా భాగవతంను ఎవరు ఎవరికి చెప్పారు? భాగవతమును బ్రహ్మ వ్యాసునికి చెబితే వ్యాసుడు శకునికి చెప్పాడు. ఇది జవాబు. భాగవతమును బ్రహ్మ వ్యాసునికి చెబితే మొదట, తర్వాత వ్యాసుడు శుకునికి చెప్పాడు. ఇంకో ప్రశ్న, భాగవత రచనను వ్యాసుడే ఏ విధంగా ప్రారంభించాడు? భాగవత రచనను వ్యాసుడు ఏ విధంగా ప్రారంభించాడు? జవాబు శాపగ్రస్తుడై మరణం ఆసన్నమైన పరీక్షిత్ మహారాజుకు శుకమహర్షి భాగవతం చెప్పినట్లుగా చెబుతూ భాగవత రచనను వ్యాసుడు ప్రారంభించాడు. ఇంకో ప్రశ్న, ఆ శాపమేమిటి? పరీక్షిత్ మహారాజు కలిగిన శాపమేమిటి అని అర్థం. జవాబు శపించిన రోజు నుండి 7వ రోజున పాము కాటు వల్ల పరీక్షిత్తునకు మరణం సంభవించునని ఆ శాపం. పరీక్షిత్తును ఎవరు శపించారు? ప్రశ్న, పరీక్షిత్తును ఎవరు శపించారు? జవాబు శృంగి ముని, శృంగి అనే ముని. ఇంకో ప్రశ్న, శృంగి ముని ఎందుకు శపించాడు? జవాబు రాజు పరీక్షిత్తు ఒకనాడు వేటకు వెళ్ళి అలసిపోయి దాహంతో ఒక ఆశ్రమ సమీపానికి చేరాడు. అక్కడ ఎవరూ కనబడలేదు. రాజు ఎలుగెత్తి ఎవరిక్కడా అని పిలిచాడు. సమాధానం లేదు. హఠాత్తుగా ఆయన దృష్టి ధ్యాన నిమగ్నుడై ఉన్న ఒక ఋషిపై పడింది. ఆ చుట్టుపక్కల అక్కడ ఎవరో తిరుగుతున్నట్లుగా ఉన్నా తనను మాత్రం పలకరించడానికి ఎవరూ రావటం లేదు. ఎందుకు రావటం లేదు అని ఆయన ఆలోచించాడు. ఆ ఆలోచన నుంచి ఆయనకు ఆగ్రహం, కోపం కూడా కలిగింది. తాను మహారాజుని అయినా ఈ విషయాన్ని ఎవరూ గుర్తించటం లేదు.
అని అనుకుంటాడు పరీక్షిత్తు. అక్కడే ప్రక్కన చచ్చిపడి ఉన్న సర్పమును చూసి ఒక కర్రతో తీసి దానిని తపస్సులో నిమగ్నుడై ఉన్న ఆ ఋషి పుంగవుని మెడలో వేసి రాజ్యానికి తిరిగి వెళ్తాడు. ఆ తపస్వి ఎవరో కాదు, శమీక మహాముని. ఆయన పుత్రుడు శృంగి. అడవి నుండి తిరిగి వచ్చిన శృంగి తన తండ్రి మెడలో ఉన్న మృత సర్పాన్ని చూసి కుపితుడై, ఈ నీచమైన పనిని చేసిన వాడు నేటి నుండి 7 రోజులలోగా తక్షకుడనే పాము కాటు వల్ల మరణించుగాక అంటూ ఘోరమైన శాపముతో శపిస్తాడు. ఇది జవాబు. నెక్స్ట్ ప్రశ్న, ఇంకో ప్రశ్న. తన కొడుకు తొందరపాటుపై శమీక మహాముని ఏ విధంగా స్పందించాడు? జవాబు: తన కొడుకు మహారాజును శపించినందుకు శమీక మహర్షి విచారిస్తాడు. ఎందుకంటే శమీక మహర్షి జ్ఞాన సంపన్నుడు. ఆయన రాజు యొక్క మానసిక స్థితిని గ్రహిస్తాడు. రాజును శపిస్తే మొత్తం రాజ్యానికి అపకారం కలుగుతుందని ఆయన భావిస్తాడు. పరీక్షిత్తు ధర్మబుద్ధి గల పాలకుడు. ఏదో క్షణికావేశంలో విచక్షణ కోల్పోయి కేవలం అజ్ఞానంతో రాజు ఆ తప్పు చేశాడని, ఇక తాను చేయగలిగింది ఏమీ లేదని గ్రహించిన శమీకుడు శృంగితో, శృంగి, నీవు వెంటనే ఈ శాప వృత్తాంతాన్ని మహారాజుకు తెలియజేయవలెను అంటూ ఆదేశిస్తాడు. ఇంకో ప్రశ్న, శాపమును గురించి విన్న పరీక్షిత్తు ఆ శాపం ఏ విధంగా స్వీకరించాడు? పరీక్షిత్తు శాపమును గురించి తెలుసుకొని ఆవేశపూరితమైన తన చర్యకు బాధపడతాడు. ఫస్ట్ ముని కుమారుడిచ్చిన శాపం ఒక మహాప్రసాదంగా, వరంగా స్వీకరిస్తాడు. అంత్యకాల గడియలను భగవత్ చింతనలతో గడిపేందుకు భగవంతుడు అనుగ్రహించిన ఒక గొప్ప అవకాశంగా భావిస్తాడు. ఇంకో ప్రశ్న, ఈ సంఘటన నుండి మనం నేర్చుకోవాల్సినది ఏమిటి? జవాబు: తెలిసి చేసినా తెలియక చేసినా చేసిన పనికి ఫలితం అనుభవించే తీరాలి. చేసిన తప్పుల నుండి పశ్చాత్తాపం విముక్తిని కలుగజేస్తుంది. అంటే మనం తెలిసి చేసినా తెలియక చేసినా చేసిన పనికి ఫలితం అనుభవించక తప్పదు అని ఈ కథ ద్వారా మనకు తెలుస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంతవరకు చాలు. ఇంకా కొంత సమాచారము part 2లో వివరిస్తాను. ఇది part 1 video. Part 2లో ఇంకా కొన్ని, part 3 కూడా ఉంటాయి. ఈ విధంగా భాగవతం మొత్తం కూడా ప్రశ్నల రూపంలో, క్విజ్ రూపంలో అందివ్వడం జరుగుతుంది.
అంతవరకు సెలవు.